పోడు సాగు చేస్తున్న రైతులకు అటవీశాఖ అధికారులకు మధ్య భూచిచ్చు రాజేసింది. పెద్ద ఎత్తున వాగ్వివాదం చోటు చేసుకుంది. పరస్పర దాడులకు పాల్పడ్డారు. కొమరంభీం జిల్లా రెబ్బెన మండలంలోని తుంగెడ గ్రామంలో ఈ ఘటన చోటు చేసుకుంది. స్థానిక పోలీసులు ఘటనా స్థలికి చేరుకొని ఘర్షణ వాతావరణం అదుపు చేసే ప్రయత్నం చేస్తున్నారు.
30 సంవత్సరాల నుంచి మా తాతల కాలం నాటి నుంచి మేము ఈ భూములల్లో ఈ పంట పొలాలు కొద్ది రోజులు ఆల్రెడీ తీసుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. ఒకటి ఏంటంటే మాకు కొంచెం వసతి లేక ఈ భూములల్లో కొంచెం అంటే కొంతమంది మనోళ్ళు వలసలు వెళ్ళి భూములని వదిలేసిన, అంటే వదిలేసుడు అంటే కొద్ది సంవత్సరాలు చేయని సాగు చేయక కొన్ని సాగు చేయక ఏంటంటే పొదలు పెరిగి చెట్లు పెరిగినాయి కాబట్టి.
నువ్వు టెన్షన్ పడకు.
మా భూముల్లోకి వచ్చి దౌర్జన్యంగా దొర్రి మా వాళ్ళ మీద మొత్తం దాడులు చేసుకుంటా అందరిని కొట్టుతూ బయటికి వెళ్ళమని చెప్తూ, దాంతోపాటు వీళ్ళకి ఏం లేదనే ఆధారం లేదు. వీళ్ళకి పట్ట పాస్బుక్ ఉంది ఇచ్చినాయి. ఇది పట్ట పాస్బుక్లు అందరి పట్టా పాస్బుక్లు ఉన్నాయి వీళ్ళకి. దాంతోపాటు వీళ్ళు ఇవాళ రాగానే విశ్వప్రసాద్ సార్ వచ్చి వీళ్ళతో మాట్లాడి 25 వరకు ఎవరు రాకండి, 25 వరకు మాకు టైం ఇవ్వండి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అడగడం జరిగింది. దీంతో మా వాళ్ళందరూ తిరిగి వెళ్ళిపోతుంటే మళ్ళీ వెనక్కి తిరిగి దాడులు చేసి వీళ్ళపైన వీళ్ళని కొట్టి మొత్తం బ్లడ్ వచ్చేటట్టు కొట్టిండ్రు. దీంతోపాటు తప్పు ఎవరిదా అని అడిగితే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అని అడిగితే వీడియో కూడా ఉన్నాయి, ఆ ప్రూఫ్తో సహా ఆయనే చెప్పిండు మా వాళ్ళ తప్ప అని చెప్పిండు.
కాబట్టి మాకు తగు న్యాయం చేయాలి.
కాబట్టి మాకు తగిన న్యాయం జరగాలని పోరాడుతున్నాం.
ఓకే.
2017 తారీఖు నాడు విలేజర్స్ ఇక్కడ మా ఫారెస్ట్ కంపార్ట్మెంట్ 417లోకి వచ్చి ఇష్టం ఉన్నట్టు నరికి మంటలు పెట్టినారు. మేము వాళ్ళని అడుగుగా వాళ్ళు మమ్మల్ని ఇష్టం అటాక్ చేసి మమ్మల్ని ఇది చేసిండ్రు. ఆమె మళ్ళీ సెకండ్ ప్రతిరోజు ఇదే అని ప్రతిరోజు గత 10-20 రోజు నుంచి మేము వస్తున్నాం, అయినా కూడా వాళ్ళు వినట్లేదు. ఈరోజు మార్నింగ్ మళ్ళీ మంట పెట్టడానికి వస్తే అంటే ఆపడానికి వస్తే మనం మొత్తం అటాక్ చేసి రాళ్ళు చెప్పులతోని రాళ్ళతోని గుడ్డలతో చూపించుకుంటా మా మీద అటాక్ చేసిన మా అధికారులకు కూడా దెబ్బలు తాకినాయి, రక్తాలు కూడా వెళ్ళినాయి కొంతమందికి. ఇది యాక్చువల్లీ ఇది మా ఫారెస్ట్ భూమి 417 కంపార్ట్మెంట్, ఇది రెబ్బెన రేంజ్కి వస్తుంది, తుంగడ బీట్ ఇది.